ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన ఇంట్లో ఎవరికన్నా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలకి ఏజ్ వచ్చినా పెళ్ళిళ్ళు కాకపోయినా, బాగా చదువుకున్నా వాళ్ళకి జాబ్స్ రాకపోయినా ఓ చిన్నపాటి పరిహారం చెప్తాను. అది మన ఇంట్లోనే మనం చేయొచ్చు. అదేంటంటే, మన పూజా మందిరంలో మనం పూజ చేసినప్పుడు ఒక ప్రత్యేకమైన రాగి చెంబు ఒకటి తీసుకోవాలి, కొత్తదిగా ఉండేది. అంటే ఆల్రెడీ చాలామంది పూజా మందిరంలో రాగి పాత్ర ఉంటుంది, రాగి చెంబు ఉంటుంది, అలాగే ఈశాన్య భాగంలో రాగి చెంబు పెడతారు. ఇవి కాకుండా ఒక కొత్త రాగి చెంబు తీసుకొని దాన్ని శుభ్రంగా నీట్గా కడిగి, ముఖ్యంగా సోమవారం నాడు శుభ్రంగా కడిగి ఓ గంధం బొట్టు పెట్టి, ఓ కుంకుమ పెట్టి, ఆ రాగి పాత్రలో ఓ చిన్న బెల్లం ముక్కేసి ఎంగిల్ చేయకుండా ఉండే వాటర్ కొద్దిగా అందులో పోయాలి. కొద్దిగంటే ఆ రాగి చెంబు నిండా పోసినా ఇబ్బంది అయితే ఏమీ లేదు, ముఖ్యంగా నిండానే ఉండాలి. పోసిన తర్వాత మనం దేవుడి దగ్గర పూజ చేసేటప్పుడు పువ్వులు, ధూపదీప నైవేద్యం అన్నీ ఎలా రెడీ చేసుకుంటామో, ఓ కొత్త చెంబులో మనం బెల్లం ముక్కతో వేసిన వాటర్తో పోసిన రాగి చెంబు అలాగే దేవుడి దగ్గర పెట్టాలి. పెట్టి పూజ అంతా చేసిన తర్వాత రాగి పాత్ర దేవుడి దగ్గరే ఉండాలి. దేవుడి దగ్గరే పెట్టి మనం పూజ చేసిన తర్వాత అంతా హారతిచ్చి మనం దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం కొద్దిగా దేవుడికి ధూపదీప నైవేద్యం చూపించేసిన తర్వాత ఆ ప్రసాదం మనం ఎలాగో తీసుకుంటాము. అక్కడ ఏ రాగి చెంబులో అయితే మనం ఓ బెల్లం ముక్కేసి నీళ్లు పోసి పెట్టున్నామో ఆ రాగి చెంబు తీసుకొని ఆ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్య కానీ ఉంటే మీరు ఆ రాగి చెంబులో నీళ్లు వాళ్ళకి తాగిస్తే వాళ్ళకి ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ నయమైపోతుంది. అలాగే ఎవరికైతే ఉద్యోగం రాకుండా కొంచెం పెండింగ్ పడి ఇబ్బందికరంగా ఉంటుందో పూజ చేసిన ఆ రాగి చెంబులో నీళ్లు వాళ్ళకి మీరు తాగిచ్చినా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వచ్చేస్తుంది. ఎవరికైతే పెళ్లి వయసు వచ్చినా పెళ్లి కాకుండా ఉంటుందో మనం పూజ చేసిన రాగి చెంబులో నీళ్లు వాళ్ళకి తాగిస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి పెళ్ళి అయిపోతుంది. మనం దేవుడి దగ్గర కూర్చొని నిష్ఠాగరిష్టమై పూజ చేసినప్పుడు ఓ రాగి చెంబులో నీరు పోసి అందులో బెల్లం వేసి వాళ్ళకి తాగిస్తే ఆ రాగి పాత్రలో వేసిన బెల్లానికి చాలా పవర్ ఉంటుంది.
ఆ రాగి పాత్రలో వేసిన బెల్లం మీరు ఎక్కడైతే దేవుడి పూజ మందిరంలో పెట్టి పూజ చేస్తారో మీరు చేసే పూజ ఫలం అనేది ఆ బెల్లంతో కూడిన రాగి చెంబుకుండే పవరు మామూలుది కాదు. ఎందుకంటే బెల్లానికి అధిపతి సూర్యభగవానుడు. రాగి చెంబు దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీని దరి చేరనివ్వదు. ఆ రాగి చెంబులో తాగిన నీళ్లు మనం దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి తాగితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుంది. కానీ మీరు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిన రాగి పాత్రలో ఉన్న నీళ్లు, ఆ చెంబులో నీరు ఒకరోజు పూజలో ఒకరికి మాత్రమే తాగించాలి. అది ఇంటిల్లు పాదికి మనం ప్రసాదంలో పంచకూడదు, తీర్థంలో పోయకూడదు. ఆ రాగి చెంబులో నీళ్లు ఒకరే తాగాలి. అంటే రాగి చెంబు నిండా నీళ్ళన్నీ తాగేయాల గురువుగారు అన్న డౌట్ వద్దు. మీరు ఎన్ని తాగగలుగుతారో అన్నే తాగండి. కానీ ఈరోజు నేను పూజ చేసిన రాగి చెంబులో నీళ్లు ఒక్కరే తాగాలి, ఇంకా ఎవ్వరికీ వాటిని పంచకూడదు, షేర్ చేయకూడదు. వాళ్ళు ఎన్నైనా తాగని, ఒక్కరికి మాత్రమే ఇవ్వాలి. కానీ ఆ పూజ వారంలో రెండు రోజులు మాత్రమే చేయాలి. ఒకటి సోమవారం, రెండు శుక్రవారం. ఈ వారంలో రెండు రోజులు మాత్రమే ఆ పూజ చేయాలి. ఇంకే రోజు చేసినా ఫలించదు. ఒకటి సోమవారం, రెండు శుక్రవారం. సోమవారం మిస్ అయితే శుక్రవారం చేయొచ్చు, శుక్రవారం మిస్ అయితే మళ్ళీ వచ్చే వారమే చేయాలి. గురువుగారు సోమవారం చేసాం, శుక్రవారం కూడా చేయొచ్చా? చేయొచ్చు. ఈ వారం ఒకరికి, వచ్చే వారం ఒకరికి, అనగా సోమవారం ఒకరికి, శుక్రవారం ఒకరికి, అనగా వారంలో ఇద్దరికి ఇవ్వచ్చు. అలాగా మన పూజా మందిరంలో మనం ఏర్పాటు చేసుకున్న ఈ రాగి చెంబు అక్షయ పాత్రతో సమానం. మీరు ఎన్నిసార్లు ఎంతమందికి ఇచ్చినా మీరు చేసే పూజా ఫలం మహా అద్భుతంగా ఉంటుంది. కనుక మీరు మీ ఇంట్లో ఎవరికి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఎవరికన్నా జాబ్ రాకపోయినా, పెళ్లి వయసు వచ్చి పెళ్ళి కాకుండా ఉన్నా, ఒక కొత్త రాగి పాత్ర తెచ్చి అందులో నీరు పోసి బెల్లం మొక్కేసి దేవుడు దేవుడి దగ్గర పెట్టి పూజ అయిపోయిన తర్వాత మీరు ఆ నీరును త్రాగిస్తారు. మీరు ఏ కోరికైతే కోరి దేవుడికి ఆ రాగి పాత్ర తీసుకెళ్ళి వాళ్ళకి తాగిస్తారో హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. ఇందులో మీకు ఎలాంటి సందేహము వలదు. ఇలా ఓసారి చేసి మీరు చూడండి, మీకే అర్థమవుతుంది. కృష్ణ.